Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి సాటర్డే రోజు వ్లాగు. సాటర్డే మార్నింగ్ ఇంటి పనులు, పూజ అవన్నీ ఎలా ఉంటుంది అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ అయితే చూసారు కదా, 5:24 అయింది లేచాను అనమాట. 5కే అలారం పెట్టాను. అలా బద్దకించి బద్దకించి 5:24 అయింది లేచాను. ఇంకా లేచిన తర్వాత కిచెన్ అదంతా కూడా నైట్ గిన్నెలు అవన్నీ క్లీన్ చేయలేదు, హెడేక్గా ఉందని చెప్పి ఇంకా అలానే తినేసి పెట్టేసి పడుకుని పోయాను. ఇంకా ఫస్ట్ లేచిన తర్వాత కిచెన్ అంతా కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా మంచిగా తుడిచేసి తర్వాత మాపింగ్ అదైతే చేసుకున్నాను. నేను ముందు రోజు ఈవినింగే మాపింగ్ ఇల్లంతా కూడా చేస్తానన్నమాట. ఇంకా ఆ రోజు సాటర్డే కనుక ఉదయాన్న లేచిన తర్వాత ఒక్క హాల్ రూమ్ మాత్రమే పెడతాను, పూజ అది చేసుకుంటాము. అలానే భోజనాలు కూడా ఇక్కడే చేస్తామన్నమాట. అందుకని చెప్పి హాల్లో అయితే సాటర్డే అయితే పెడతానమాట. ఇంకా ఇల్లంతా ఇంట్లో క్లీన్ చేసిన తర్వాత బయట అయితే వేరే చీపురు పెట్టుకుంటాను. ఇంకా బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాను. బయట అయితే చూస్తున్నారు కదా క్లైమేట్ అదంతా ఎంత బాగుందంటే ఉదయాన్నే లెగిస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఈ చలికి దానికి లెగబుద్ధిక బద్దకించేస్తాం కానీ లెగిస్తే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇంట్లో ఆ ఒక్క హాల్ రూమ్ అయితే మంచిగా మాపింగ్ అయితే చేస్తాను. ఇంకా బెడ్రూమ్స్ అవన్నీ అయితే పడుకొని ఉంటారు కనుక ఇంకా అవైతే తర్వాత క్లీన్ చేసుకుంటాను అనమాట. కిచెను, హాలు అవైతే క్లీన్ చేస్తాను. అలానే వెనక బాల్కనీ అయితే క్లీన్ చేస్తాను తులసమ్మ ఉంది కనుక. ఇంకా తర్వాత అయితే బయట కూడా కడిగేసి ముగ్గు అయితే పెడుతున్నాను. ఇప్పుడు ధనుర్మాసం కదా, ఇంకా ధనుర్మాసం అంతా కూడా గీతలతో ఇలా ధనుర్మాసం ముగ్గులు అని చెప్పి పెట్టుకుంటారు. ఇంకా మాకైతే ఈ నెలగంట అని అంటారనమాట. అని ఆ నెల రోజులు కూడాని అంటే గుమ్మడికాయ ఇలాంటివన్నీ వేస్తారు నిచ్చెనని చెప్పి అవన్నీ ముగ్గులో అయితే వేసి పెడతారనమాట. నేను ఇక్కడైతే ఏమి వేయలేదు, ఓన్లీ ఈ ముగ్గు వేసేసి చుట్టూ నార్మల్గా గీతలు అయితే వేస్తానమాట. కాకపోతే ఈ నెల రోజులు కూడా సంక్రాంతి ముందు నెల రోజులు కూడా ఆ విధంగా అయితే మా సైడ్ వేసుకుంటారు. గుమ్మడికాయ అని చెప్పి, శంఖం అని చెప్పి, నిచ్చెన అవన్నీ అయితే వేస్తారనమాట సంక్రాంతి వరకు కూడాని. ఇంకా నేనైతే ఈ విధంగా ఏవో నాకు వచ్చిన గీతల ముగ్గులు అయితే వేస్తాను. వేసేసి ఇంకా రంగు అయితే మధ్యలో వేస్తున్నాను కదా, ఎల్లో కలర్ అలానే రెడ్ కలర్, ఇంకా ఆ విధంగా వేసేసి ముగ్గు అయితే ఈ విధంగా వేసాను అనమాట. ముగ్గు ఎలా ఉందో అయితే చెప్పడం అసలు మర్చిపోవద్దు. ఏదో నాకు వచ్చిందైతే వేస్తాను. ఇంకా బయట అదంతా కూడా ఎంత హాయిగా ఉందంటే ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ అసలు ఎవరు లెగరు కదా, పక్షుల సౌండ్లతో భలే హాయిగా ఉందనమాట. ఇంకా అలానే గేటు ఆ బయట కూడా ఈరోజు మొత్తం క్లీన్ చేశాను. బయట కూడా ముగ్గది పెట్టుకుంటే బాగుంటుంది, కాకపోతే ఇవి సింగిల్ సింగిల్ హౌసెస్ కాదు కదా, నలుగురు ఉంటాము. సో అందుకని చెప్పి బైక్లు అవన్నీ పెడతారు, తిరుగుతూ ఉంటారు కనుక ఇంకా బయట అయితే పెట్టట్లేదు, ఓన్లీ ముందే పెడుతున్నాను. ఇంకా బయటదంతా కూడా మీకు వ్యూ అయితే చూపిస్తున్నాను. అలానే ఇవి కాగడమల్లి అంటారు కదా, ఇవైతే ఆ మధ్య పూసాయి అనమాట. మళ్ళీ మధ్యలో అయితే ఆగాయి, మళ్ళీ ఇప్పుడైతే ఫుల్గా మొగ్గలు అవి వచ్చి పూస్తున్నాయి పువ్వులైతే. ఈ పువ్వులు అలానే కాశీబంత్ అంటారు, ఎర్రబంత్ అని, ఆ రెండు కూడాని మాలలు కట్టి అయితే అమ్ముతూ ఉంటారు కదా, ఆ రెండు కాంబినేషన్ బాగుంటాయి ఫ్లవర్స్లో. ఇంకా అలానే ఇక్కడ మందార చెట్లు అప్పుడెప్పుడో పెట్టారు, ఇంకా అవి కూడా పువ్వులు అయితే ఉన్నాయి, తీయాలి తర్వాత. అలానే ఇక్కడ మీకు చూపిస్తున్నవైతే కనకాంబరం మొక్కలు అనమాట. ఈ మధ్య వాకింగ్కి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చాము, అవైతే నాటాము, బతుకుతాయో లేదో తెలీదు, చూడాలి. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి, కానీ తరువాత ఎలా ఉంటాయి అనేది చూడాలి. ఈ మధ్యనే పెట్టామన్నమాట. వాకింగ్కి వెళ్ళేటప్పుడు వేరే సైడ్ ఉంటే అవి తీసుకొచ్చాము, ఇక్కడైతే నాటాము. అలానే మందార మొక్కలు అయితే చూశారు కదా, 2 పువ్వులు అయితే వచ్చాయి. ఇంకా అటువైపు చూడండి ఎంత బాగుందంటే ఉదయాన్నే చూడడానికి కూడా భలే కనిపించింది. అటువైపు అయితే కొండ మొత్తం మొక్కలు అవన్నీ చూస్తున్నారు కదా, వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే స్నానం అది చేసేసాను. చేసేసిన తర్వాత అయితే ఇంట్లో అలానే గుమ్మాల దగ్గర అయితే ముగ్గులు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఈ విధంగా ఎర్రమట్టితో అయితే గుమ్మాల దగ్గర అలా పెడతాను కదా, ఇంక ఇక్కడ కూడా అలా అలికేసి ముగ్గు అయితే పెట్టేశాను. నేను ఇంట్లో అలానే తులసం దగ్గర అయితే, అంటే ఇంట్లో దేవుని మూల అలానే తులసం దగ్గర పద్మ ముగ్గు అంటాం కదా, ఆ ముగ్గే వేసుకుంటాను, వేరేవేమేయను. ఎక్కువగా అయితే ఈ పద్మ ముగ్గే వేస్తానన్నమాట. ఇంకా నేను అదైతే క్లియర్గా ఏం చూపించలేదు, నార్మల్గా అలా వేస్తాను. ఇంకా పైన లక్ష్మీదేవి పాదాలు అవి వేయడానికి చిన్నగా అలికేసి అయితే పెట్టాను. ఈ విధంగా వేసేసి పద్మ ముగ్గు అయితే వేస్తాను. ఇక్కడ కూడా ఆ కలర్స్ అయితే వేసాను అనమాట, పసుపుది అలానే రెడ్ కలర్ది. అది వేస్తే ముగ్గు అవన్నీ బాగా కనిపిస్తున్నాయి. మేము ఈ మధ్య షాప్కి అటువైపు వెళ్తాం కదా, ఇంకా అటంతా కూడా ఇలానే మన తెలుగు వాళ్ళందరూ కూడా ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకుంటారనమాట. ఇంకా వాళ్ళందరూ ఈ విధంగా పసుపు రెడ్ కలర్ పెడుతుంటే భలే అందంగా కనిపించాయి. ఇంకా అందుకని చెప్పి నేను కూడా ఈ మధ్య పెడుతున్నాను. ఇంకా తర్వాత అయితే పూజ సామాన్లు అన్నీ అయితే క్లీన్ చేస్తాను. అలానే ఈ నాప్కిన్స్ అయితే ఆ మధ్య ఆర్డర్ పెట్టాను కదా ఆన్లైన్లో, ఒక 12 పీసెస్ అయితే వచ్చాయి. ఇవి వేటికి వాటికైతే సపరేట్ పెట్టేశాను క్లీన్ చేసుకోవడానికి, పూజా సామాన్లు ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవడానికి అలా సపరేట్ సపరేట్గా అయితే పెట్టాను. ఆ నాప్కిన్స్ అయితే బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. అంటే బాగున్నాయి కూడా క్లాత్ అది, వాటర్ అది మంచిగా పీల్ చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా తర్వాత నాకు తెలిసిన పద్ధతిలో అయితే పూజ అయితే చేసేస్తున్నాను.
ఇంకా కొబ్బరి నూనె అని ముందు వీడియోస్లో చెప్పాను కదా. ఇంకా ఇక్కడ చలికి వాటికి ఫ్రిడ్జ్ కట్టేస్తుంది. ఇంకా వేడి చేసుకొని కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. నేను ఈ మధ్యనంతా కూడా నేను ఎప్పుడు కొబ్బరి నూనె అయితే పూజకి ఎప్పుడు తేలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట యూజ్ చేయడం. ఇంతకు ముందంతా కూడా నువ్వుల నూనె బాటిల్స్తో బయట తీసుకొచ్చేవాళ్ళం, అవే యూజ్ చేసేదాన్ని. మొన్నసరి లేకపోయేసరికి కొబ్బరి నూనె అయితే తీసుకొచ్చాను. అది కూడా ఈ వింటర్ సీజన్లో తీసుకొచ్చానమాట. ఇంకా ఇదైపోతుంది, ఫ్రిడ్జ్ కట్టేస్తుంది. ఇంకొక చిన్న గిన్నెలో వేసుకొని పూజ చేసేటప్పుడు వేడి నీళ్ళలో పెట్టి వేడి చేసుకుంటాను. చేసి కొద్దిగా నూనె అయితే ఇదవుతుంది కదా, అప్పుడు వేసుకొని అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇది అయిపోతే ఇంకా మరి తీసుకొని ఎప్పుడు కూడాని ఇంకా నువ్వుల నూనె తీసుకుంటాను. ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసాను. అలానే ఈ ధూపం అయితే ఈరోజు సాటర్డే చెప్పాను కదా, ధూపం అయితే వేస్తాను అనమాట. లాస్ట్ సాటర్డే కూడా కుదరలేదు వేయడం, ఇంక ఈ సాటర్డే అయితే వేస్తాను ధూపం అయితే. ప్రతి సాటర్డే అయితే వేద్దామని చెప్పి అయితే వేస్తున్నాను. ఈ మధ్య కుదరలేదనమాట సాటర్డేసు, ఆ మధ్య అంతా కూడా వేశాను. మీకు కూడా ఆల్రెడీ చూపించాను కదా ముందు వీడియోస్లో ఏ విధంగా వేసుకుంటున్నాను అనేది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో బెడ్రూమ్స్ అవి క్లీన్ చేయకుండా ఉంటాయి కనుక అవన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే ధూపం అయితే వేసుకుంటాను. ఇంక ఈ విధంగా అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఈ దీపాల వెలుగుతో భలే నిండుగా ఉంటుంది పూజ గది అంతా కూడాని. ఇంట్లో కూడా ఈ విధంగా పూజ చేసుకుంటే ఆ వైబ్ అదంతా కూడా బాగుంటుంది అనమాట, పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే ఇంట్లో పూజ అది అంతా చేసుకునేటప్పుడు. ఇంకా ఆ రోజు మార్నింగ్ మా ఆయన కూడా లేచిన తర్వాత అదే అన్నారనమాట, ఏంటి ఈరోజు ఇంట్లో అంతా మంచి ఇది ఉందని చెప్పి. అంటే మార్నింగ్ లేచి ఇల్లు అదంతా కడిగి ముగ్గులు పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకుంటే ఇదంతా బాగుంటుంది కదా ఇంట్లో కూడాని. ఇంక ఈ విధంగా అయితే ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అయితే తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. అలానే తులసమ్మ దగ్గర అయితే ముందు వీడియోస్లో చెప్పాను కదా పెయింట్ అది వేస్తానని చెప్పి. ఇంకా ప్రస్తుతానికైతే ఎల్లో కలర్ పెయింట్ అయితే ఈ కింద పెట్టిన స్లేట్కి అలానే కుండీకి అయితే వేశాను. ఇంకా వైట్ కలర్ అయితే లేదు ప్రజెంటు, ఇంకా అందుకని చెప్పి వేయలేదనమాట. అది కూడా వేస్తాను, అది కూడా ఒక వీడియోలో అయితే తీసానమాట. మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే అది చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ ముందు రోజే వేశాను ఎల్లో కలరు, ఇంకా అది ఆరాలి. అలానే వైట్ కలర్ కూడా లేదనమాట, వైట్ రెడ్ డాట్స్ లాగా ఏమైనా పెడదామని చెప్పి ఇంకా ఆ రోజు పూజ అది చేసుకోవాలి కనుక ఈ విధంగా ముగ్గు అది పెట్టేసి పూజ అయితే చేసేసాను తులసమ్మ దగ్గర. అలానే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకునే ఇదైతే ఇరిగిపోయింది అన్నాను కదా, అదైతే పెట్టానమాట, ఇంకా రాలేదు.
ఇంకా ఇంట్లో తులసమ్మ దగ్గర పూజ అయ్యేసరికి మా బాబు అయితే లేచాడు. ఇంకా వాడికి ఫస్ట్ బ్రష్ అది చేపించాను. లేచిన తర్వాత బ్రష్ అది చేపించేసి పాలు అది వేడి చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత బెడ్రూమ్స్ అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇల్లంతా కూడాని మంచిగా ఆ రెండు రూమ్లే అనమాట, బెడ్రూమ్స్ రెండు ఉండిపోయావు కనుక ఈ రెండు కూడా మంచిగా తుడిచేసాను. ఇంకా తుడిచేసిన తర్వాత అయితే ధూపం అది అయితే ఇంట్లో వేసుకుంటాను అనమాట. ఇంకా అలానే మాపింగ్ అయితే ముందు రోజు చెప్పాను కదా ఈవినింగే చేశానని చెప్పి, ఇంకా మాపింగ్ అయితే ఏం చేయలేదు ఈ బెడ్రూమ్స్ అయితే. అలానే బెడ్షీట్స్ కూడా మార్చలేదనమాట ఈ వీక్. రీసెంట్గా అంటే లెక్స్ వారమే మార్చాను, ఇంకా అందుకని చెప్పి ఆ రోజు అయితే మార్చలేదు. లేదంటే సాటర్డే బెడ్షీట్స్ కూడా మార్చేస్తాను. ఇంకా ఈ ధూపం వేయడానికి ఈసారి ఒక స్టిక్ అయితే దొరికిందనమాట, కర్ర తిక్కుగా ఉండేది. ఇంకా అది ఈ విధంగా గ్యాస్ స్టవ్ దగ్గర కాల్చి బొగ్గుల్లాగా అయితే చేశాను. ఈ బొగ్గుల మీద వేస్తే ధూపం ఎక్కువ ఇదవుతుంది అనమాట, ఎక్కువసేపు కూడా ఇదవుతుంది. ఇంకా అందుకని చెప్పి కర్ర దొరికితే తీసుకొచ్చి దీన్ని ఇలా మొత్తానికి ఎలాగో ఒకలా కాల్చి కాల్చి కొన్ని బొగ్గులను అయితే చేశాను అనమాట, నిప్పుల్లాగా వచ్చేటట్టు. ఇంక ఈ విధంగా చేసి దీంట్లో సాంబ్రాణి వేసుకుంటే మంచిగా పొగంతా వస్తుంది మంచిగాని, ఆ స్మెల్తో అదంతా బాగుంటుంది అనమాట. అలానే మీకు తెలుసా ఇంట్లో అంట ఈ విధంగా గుగ్గిలం సాంబ్రాణి, ఇంకా ఈ విధంగా కాకుండా గుగ్గులం సాంబ్రాణి అలానే ఆవు నెయ్యి ఇవన్నీ వేసి కూడా వేస్తారనమాట. నేనైతే ఓన్లీ ఈ గుగ్గులం వేసి ఈ విధంగా ఇల్లంతా అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వారానికి ఒకసారి కానీ లేదంటే నెలకు ఒకసారి కానీ ఇంట్లో వేయడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మన ఓన్లీ ఏదో నెగిటివ్ ఎనర్జీ అలానే కాకుండా సైంటిఫిక్గా కూడాని గోడలపైన వాటిపైన ఉండే బ్యాక్టీరియా కూడా పోతుందని అయితే మనకి గూగుల్లో అట్లా సెర్చ్ చేస్తే తెలుస్తుంది. దీనివల్ల పూర్వం నుంచి కూడా ఇంట్లో ఇలా గుగ్గులం వేయడం అనేది ఒక సాంప్రదాయంగా నెగిటివ్ ఎనర్జీ ఉండదని చెప్పి ఇలా అయితే వేస్తూ ఉంటారనమాట, వేస్తూ ఉంటారు. మేమైతే మా ఇంట్లో వేయడాలు అవైతే చూసాంలేండి చిన్నప్పటి నుంచే. ఇంకా నేను కూడా ఫస్ట్లో వేసేదాన్ని ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో కూడా. ఇంకా తర్వాత నేను ప్రెగ్నెన్సీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఒడిశాలో కూడా ఎప్పుడు ఈ గుగ్గులం దొరకలేదు, అంత ఐడియా కూడా ఆ తర్వాత లేదనమాట వెయ్యాలని. ఇంకా ఇప్పుడు మార్కెట్లో దొరికితే మొన్న తీసుకొచ్చాను, ఇంకా అప్పటి నుంచి కూడా వేస్తున్నాను. సాటర్డేస్ వేస్తున్నాను అనమాట, డైలీ వేయట్లేదు, ఓన్లీ ప్రతి వీక్ అయితే వేస్తున్నాను. ఇంకా కుదరని డేస్లో అయితే ఇంకా వెయ్యట్లేదు. ఇంక ఈ విధంగా ఇల్లంతా కూడాని ఈ గుగ్గులం వేసేసి ఇది మళ్ళీ జుత్తుకు కూడా వేసుకుంటే చాలా మంచిదనమాట. నేను ఇల్లంతా వేసిన తర్వాత కొద్దిసేపు హెయిర్కి కూడా అలాగ వేసాను ఈ సాంబ్రాణి అదంతా.
అలానే జుత్తుకి వేసేటప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోండి, లేదంటే పొగది కొద్దిగా బాగా వచ్చేటప్పుడు చిన్నగా మంటలా కూడా వస్తుంటుంది. ఇంకా అలా తలకి గట్రా తగులుకోగలదు, చూసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ అయితే ఇల్లంతా వేస్తాను, ఇంకా తర్వాత అయితే తలకైతే వేసుకున్నాను. ఈ సాంబ్రాణి ఇంట్లో వేయడం వల్ల చాలా మంచిదనమాట. మనకి సద్గురు అని ఉంటారు కదా, ఆయన కూడా దీని గురించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే చెప్పారు, ఎందుకు వేస్తాం దేనివల్ల అనేది. గూగుల్లో సెర్చ్ చేయండి, దాని గురించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది మనకి, ఇంట్లో ఎందుకు వేస్తారు ఇవన్నీ కూడా. ఇంక ఈ విధంగా అయితే నేను ప్రతి శనివారం అయితే వేస్తాను. లాస్ట్ శనివారం ఆ మధ్య అయితే కుదరలేదు వేయడం, ఇంకా ఆ డేస్లో అయితే వేయలేదు. ఇంకా ఇప్పటి నుంచి అయితే ప్రతి సాటర్డే అయితే వేస్తానన్నమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నేను ఆల్రెడీ సాటర్డే మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది అయితే ముందు వీడియోస్లో కొన్ని వీడియోస్లో అయితే పెట్టాను. ఒకటో రెండో వీడియోస్ అయితే సాటర్డే మార్నింగ్ రొటీన్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ చాలా డేస్ అయింది కదా, ఇంకా అందుకని చెప్పి అయితే మళ్ళీ ఇప్పుడైతే ఈ సాటర్డే వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అలానే ఈ గుగ్గిలం పిల్లలకు కూడా చాలా మంచిదనమాట. మా బాబుకైతే చిన్నప్పుడు అంతా కూడాని ఇంటి దగ్గర పుట్టిన తర్వాత కాపడం ఇలాంటివి చేస్తారు కదా, ఇంకా టైంలో అంతా వేసేవాళ్ళు, స్నానం చేసేటప్పుడు అంతా కూడా ఈ విధంగా వేసేవాళ్ళు అనమాట, గుగ్గులం సాంబ్రాన్ని కలిపి. ఇంకా ఇప్పుడు ఇటువైపు వచ్చి అలా మానేసాం, కానీ అక్కడ ఉండేటప్పుడు అయితే మా అమ్మగారు వేసేవాళ్ళు. ఇంకా మా బాబుకైతే అప్పటికి స్నానం అది లేదనమాట, ఇంకా అందుకని నేను ఒక్కదాన్నే వేసుకున్నాను ఈ విధంగా తలకి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.